Seek to build up. ఒకరిని ఒకరు మనము కట్టుకునుట, ఒకరినొకరు మనము బిల్డ్ చేసే వారంగా, టేర్ డౌన్ కాకుండా ఒకరినొకరు ఐక్యపరిచి, ఒకరినొకరు ప్రేమించి, ఒకరినొకరు మనము ఎంకరేజ్ చేసే వారంగా ఉండాలి, డిస్కరేజ్ చేసే వారంగా ఉండకూడదు. ఈ డిబేట్స్ ద్వారా డిస్కరేజ్మెంట్ ఎక్కువైపోయింది. నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప, నేను గొప్ప అంటే గొప్ప, నేను చెప్పింది రైట్, నువ్వు చెప్పింది రాంగ్. ఎంకరేజ్ చేసే వారంగా ఉండాలి. Yes, I understand brother, me view point correct, నా view point correct, let's come to a common ground. నేను ఇంకోటి చెప్తున్నాను, దేవుడు డిబేట్లు దిగలేదు. దేవుని వాక్యం ఆయన సేవ చేసిన 3 సంవత్సరాల్లో ఎక్కడా డిబేట్లు పెట్టలేదు. He discussed with the disciples. He went to villages, పల్లె గ్రామాలకు వెళ్ళి శిష్యులతో he discussed the gospel. 12 శిష్యులతో కూర్చి ఆయన నేర్పింది, అరే మీరు వెళ్ళి డిబేట్లు పెట్టండి రా అని ఎక్కడ రాయలేదు దేవుని వాక్యంలో. దేవుని వాక్యంలో డిబేట్లు చేయకూడదు అని ఉంది. మనం తిమోతి రాసిన మొదటి పత్రికలో మనం చదివాము ఆల్రెడీ, డిబేట్లు చేయొద్దని. డిస్కస్ చేయండి, నేను చెప్పింది మీరు ప్రజెంట్ చేయండి. ఏ రీతిగా ప్రజెంట్ చేయాలి? మృదువైన రీతిగా ప్రజెంట్ చేయాలి. ఏ రీతిగా ప్రజెంట్ చేయాలి? ఫస్ట్ మీరు తెలుసుకోవాలి, నేను ఎవరో తెలుసుకోవాలి, మీరు ప్రజెంట్ చేయాలి. ప్రజెంట్ చేసి మీరు బిల్డ్ చేయాలి. యేసుప్రభు వారు చెప్పింది మీరు కొట్టుకొని సావండ్రా అని కాదు, ఆర్గ్యూ చేసుకోండిరా అని కాదు. యేసుప్రభు వారు చెప్పింది you try to build each other, you present the gospel. ఇంకోటి this is very important, జాగ్రత్త వినాలి. దేవుని వాక్యం బోధించుట మన వంతు, నా వంతు కూడా అన్నాను, మన వంతు. యేసు అనుచరులుగా చూస్తున్న మీరు దేవుని వాక్యం చెప్పుట, మీరు ఇతర మత ఫ్రెండ్స్కి లేకపోతే ఇతర సోదరులకి ఫ్రమ్ అన్ అదర్ ఫెయిత్ మీరు చెప్తున్నారు అనుకోండి, చెప్పుట మీ బాధ్యత అంతే. వారు మారుతారా లేదా అని మీ బాధ్యత కాదు. To present the gospel is our job. The job of the Holy Spirit is to change their heart. అనేక సార్లు ఫ్రస్ట్రేట్ అయిపోతుంటాం, మనం చెప్తున్నా కూడా మారటం లేదు, నాలో ఏదో తప్పుందని, అరే నువ్వు చేసేది తప్పురా, నువ్వు చేసేది ఇదిరా అదిరా అని ఇతర మతస్థుల్ని కించపరిచి చేస్తున్నాం. ఎందుకు? We are getting anxious. జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యం చెప్పుడు నీ పని, మారతారా లేదా నీకు అనవసరం. చెప్పేలా బాధ్యత నీది, చెప్పే బాధ్యత అంతవరకే. పరిశుద్ధాత్మ దేవుడే వారిని హృదయాన్ని కదిలించాలి, పరిశుద్ధాత్మ దేవుడే వారితో మాట్లాడాలి, పరిశుద్ధాత్మ దేవుడే ఒక సందర్భం వారి జీవితంలో తీసుకొచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడి, ఎస్ అలనాడు స్పర్జన్ గారు, అలనాడు భక్త్ సింగ్ గారు, అలనాడు యేసు అనుచరులు చెప్పారు, they try Jesus అని అన్నారు అని నేను యేసుని ఒక్కసారి నేను అడుగుతాను అనే అవగాహన వారికి రావాలి. అంతవరకు నువ్వు ప్రార్థన చేయాలి, అంతేగాని కొట్లాడి పోరాడేసి చేస్తే రాదు. We should be క్రైస్తవులుగా మనం ఏం చేయాలి? We should seek to build others, అంతేగాని డిస్ట్రాయ్ చేసే వరంగా మనము ఉండకూడదు. Seek to build others, seek to build others. కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలు.
పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్థకులై పోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదుగాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మహిమ నిమిత్తము నియమించెను.
చూసారా, దేవుని జ్ఞానం బోధ. ఇంకోటి మాట చెప్పి నేను ముందుకెళ్తానమ్మా, మీరు జాగ్రత్త, ఎందుకంటే I'm talking about debates and discussions కాబట్టి I want you to understand. John Spurgeon అన్న జ్ఞానం కాదు, Bakht Singh గారి జ్ఞానం కాదు, మీ జ్ఞానం కాదు, ఎవరి జ్ఞానము అది? That is important. దేవుని జ్ఞానము ప్రకారము మనం చెప్పాలి. అది కూడా ఎలా చెప్పాలి? ప్రేమతో చెప్పాలి. ఎలా చెప్పాలి చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం, James chapter 3 verse 17 and 18.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణయైనను లేనిదియునైయున్నది.
ఎటువంటిది దేవుని జ్ఞానం? ఎటువంటిది? ఈ డిబేట్లు చేసి ఆర్గ్యూ చేసే వాళ్ళకి జాగ్రత్త వినాలి. దేవుని జ్ఞానం ఎటువంటిది?
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణయైనను లేనిదియునైయున్నది.
అది నిండుకొనినది. చూసారా? This is the base line. మీరు ఇతరులకి ఏదన్నా చెప్పాలి అనగా జాగ్రత్త వినాలి. మీరు మొట్టమొదటిగా ప్రార్థించాలి. ఫలానా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జో ఎగ్జాంపుల్ తీసుకోండి. నేను జోకి దేవుని గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను మొట్టమొదటిగా ప్రార్థించాలి, ప్రభువా జో గురించి నేను నీ గురించి చెప్పాలనుకుంటున్నాను ప్రభువా, నీ జ్ఞానము నాకు దయచే. మొట్టమొదట నీ జ్ఞానము నాకు దయచే ప్రభువా, నెంబర్ 1. జ్ఞానము దయచేసిన తర్వాత నా తలంపు అంతా ఎప్పుడు నా తలంపు లేకపోతే నా అప్రోచ్ ఏ రీతిగా ఉండాలంటే, నాకు ఇంత తెలుసు నేను ఎట్లనే మార్చేద్దాం ఈరోజు అన్నట్టు కాదు. నా తలంపు ఎట్లుండాలంటే ప్రేమతో, దేవుడు గాడ్ is love, దేవుడు ప్రేమ, గాడ్ is love, దేవుని యేసు ప్రభు ప్రేమై ఉన్నాడు. గాడ్ is piece, యేసు ప్రభు శాంతమూర్తి. గాడ్ is love, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, దేవుడు నీ బరువును తీసుకునే దేవుడు, దేవుడు నీ భారాలను మోసే దేవుడు అని దేవుడు ఏమి నీకు ఏం చేశాడో ఏం చేయగలడో చెప్పాలి. That is simple of presentation of the gospel. యేసు ప్రభు వారు ఈ భూలోకంలోకి ఎందుకు వచ్చారు, ఎందుకు మరణించారు, మళ్ళా మూడో దినాన్ని తిరిగి ఎందుకు లేచి మళ్ళా రాబోతున్నారో చెప్పగలిగితే that itself is a great discussion, right?